చాలాసార్లు పోస్ట్పోన్ చేసినట్టున్నావు కదా.
ఏప్రిల్ 25th వచ్చేయాలని ఫుల్ ప్రిపేర్డ్లో ఉన్నాం అంకుల్. కానీ కన్నప్పతో ఇంత బడ్జెట్ నేను ఎప్పుడు చేయలేదు. అండ్ చాలా నేర్చుకున్నాను, నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉందని తెలుస్తుంది. బిగ్గెస్ట్ లెర్నింగ్ కర్వ్ ఏంటంటే విఎఫ్ఎక్స్. అది one thing which we properly lack. ఉన్నారు, మేధావులు ఉన్నారు విఎఫ్ఎక్స్ డిపార్ట్మెంట్లో, కానీ ఎక్కువ మంది లేరు. ఇప్పుడు ఒక 20 సినిమాల్లో జరుగుతుందంటే మనకుండేది ముగ్గురు నలుగురు ఉన్నారు, వెరీ గుడ్ పీపుల్. దానివల్ల ఒక నేను ఎప్పుడు I believe in giving chances to newcomers, but నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ఈ మూవీకి ఇన్ఎక్స్పీరియన్స్డ్ అతన్ని తీసుకోవడం వల్ల ఎప్పుడో ఒక 6 నెలల ముందు అయిపోవాల్సిన సినిమా అది ఈ రోజుకి జూన్ 27 అంటే డెడికేటెడ్గా ఉన్న డైరెక్షన్ టీం అంతా భారతదేశంలో ఉన్న విఎఫ్ఎక్స్ కంపెనీస్ ఎక్కడెక్కడ మనకు వర్క్స్ ఉన్నాయో అక్కడ పడుకుంటున్నారు వాళ్ళు లిటరల్గా. బాంబేలో ఒక నలుగురు, చెన్నైలో ఒక ఇద్దరు, హైదరాబాద్లో ఇంకొక ఇద్దరు, అలాగా they are spread out. But I have taken a decision, very strong decision. It was a learning curve for me. But ఈ year end Mohan Babu University will start VFX course, degree start చేస్తాం. అండ్ నేను I'm tying up with some of the best VFX producers, వరల్డ్లో ఉన్న టాప్ విఎఫ్ఎక్స్ ప్రొడ్యూసర్స్, సూపర్వైజర్స్తో చేతులు కలిపి వాళ్ళు కోర్స్ రెడీ చేసి, ఎందుకంటే ఇప్పుడు నుంచి మొదలు పెడితే మేబీ 2-3 ఇయర్స్లో I will be able to produce one of the top world class VFX producers or supervisor. ఆ టర్మినాలజీ కొత్తది uncle. VFX producer, VFX supervisor విన్నాం కానీ, so all these are new. Experience ఉన్న వాళ్ళు ఇది, but I wanted to bring people who got world class experience. And ఇక్కడున్న మన మేధావులు కూడా కొంతమంది ఉన్నారు, వెరీ వెరీ గుడ్ పీపుల్. వాళ్ళని కూడా అడ్వైజరీ బోర్డులో తీసుకొని we want to create something.
But VFX 3 years అంటున్నావు. విఎఫ్ఎక్స్ 3 ఇయర్స్ లోపల నీకు ఏఐ వచ్చి డామినేట్ చేస్తుంది. అది AI will emerge with this కదా.
అంకుల్, తెలిసి తెలియని వాళ్ళకి మిమ్మల్ని అంకుల్ అని పిలుస్తుంటే వాళ్ళు ఏమైనా అనుకుంటారు, కానీ నేను పుట్టినప్పుడు, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మీ ముందు పెరిగిన వాడిని నేను. సో ఇంకేం పిలవలేను. విఎఫ్ఎక్స్ నేను one of the first companies ఇండియాలో స్టార్ట్ చేశాను 2002లో. అప్పటి నుంచి మన సినిమాలు, బయట సినిమాలు అన్నీ చేస్తూ వచ్చాను. 2004 నుంచి 2008 దాకా విదేశాల నుంచి కూడా ప్రాజెక్టులు తీసుకొని చేసాం 2009 దాకా. దాని తర్వాత నేను అప్పుడున్న కంప్యూటర్స్ని, ఇప్పుడున్న కంప్యూటర్స్ని, అప్పుడున్న సాఫ్ట్వేర్ని, ఇప్పుడున్న సాఫ్ట్వేర్ని ఆ ట్రాన్సిషన్ చూస్తున్నాను. నాకు.